ఏపీలో ఎప్పుడెప్పుడు మాకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తాది ప్రభుత్వం అని ఎదురు చూస్తున్న మహిళలకి గుడ్ న్యూస్ అండి. ఉచిత ప్రయాణం ప్రారంభ తేదీని ప్రకటించడానికి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కసరత్తు చేస్తుంది. ఇక అసలు విషయంలోకి వెళ్తే, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఆ పథకాన్ని ముఖ్యమైన ఎన్నికల వాగ్దానంగా అమలు చేయడానికి సిద్ధమవుతుంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన కీలక వాగ్దానమే ఈ కార్యక్రమం. దీన్ని నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ యొక్క స్కీమ్ ముఖ్య వివరాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం అందించడానికి అనుకూలమైనది. ఇకపోతే అమలు ప్రక్రియ ఎప్పుడంటే, ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పథకం అమలుపై ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. విజయవాడ బస్టాండ్లో తనిఖీలు నిర్వహించి ప్రజలతో మమేకమై ఆర్టీసీ సేవలపై అభిప్రాయాన్ని సేకరించారు. మీడియా సమావేశంలో ఉచిత బస్సు హామీని నెరవేర్చడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన ధృవీకరించారు. దాని మీద ఒక కమిటీ వేసి అధ్యయనం చేస్తున్నామని చెప్పారు. ఉచిత బస్సు ఏర్పాటు పథకం అమలుపై అధ్యయనం చేసేందుకు పదహైదు రోజుల్లో కమిటీ వేస్తామని ప్రకటించారు. ఇప్పటికే ఇలాంటి పథకాలు అమలులో ఉన్న తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాలు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాయి, అక్కడ వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు మనకు రాకుండా ఎలా ఎదుర్కోవాలనే విషయమై ఈ కమిటీ పర్యటించనుందని చెప్పారు. అధ్యయనం చేసి నివేదిక ఇచ్చిన తర్వాత కమిటీ నివేదిక కనుగొన్న ఫలితాల ఆధారంగా పథకం వివరాలను ఏపీ ప్రభుత్వం ఖరారు చేస్తుందండి. ఆంధ్రప్రదేశ్ లో ఉచిత బస్సు సుదూర ప్రాంతాలకు సర్వీసు అందించే బస్సుల సంఖ్యను ఎక్కువగా పెంచాలని, ఈ పథకం ప్రారంభానికి ముందే ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలని, ఆర్టీసీ వారు ఎలక్ట్రికల్ బస్సులను కూడా కొనుగోలు చేయాలని ప్రభుత్వం చూస్తుందని చెప్తున్నారు. పోతే తెలంగాణలో, కర్ణాటకలో ఈ పథకం అమలైన తర్వాత ఎలాంటి ఇబ్బందులు వచ్చాయంటే, ఉదాహరణకు తెలంగాణలో ఈ పథకం ఆటో డ్రైవర్లలో ఆర్థిక బాధలు, ఆత్మహత్యలకు దారితీసి కొన్ని అనాలోచిత పరిణామాలకు దారితీసింది. ఆ సమస్య సమస్యల గురించి ఏపీ ప్రభుత్వం తాజాగా మరియు తెలంగాణ తరహా పథకాన్ని అమలు చేయాలా లేదా అటువంటి సమస్యను నివారించడానికి దానికి సవరి ఏ విధంగా సవరించాలని ఆలోచన చేస్తుందని చెప్తున్నారు. కమిటీ నివేదిక తదుపరి ప్రణాళికను అనుసరించి వచ్చే మూడు నెలల్లో ఉచిత బస్సు ప్రయాణ పథకం అమల్లోకి వచ్చే అవకాశం ఉందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారండి. అంటే మినిమం దీపావళికి గాని దసరాకు గాని ఈ యొక్క పథకాన్ని అమలు చేసేటట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఈ వీడియో మీద ఏపీ మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కోరుకునే మహిళలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.